మీ ఇంటికే, మీ ఆవిడతో కూడా మాట్లాడాలి కదా.
హలో,
నేను రాఘవని.
ఆయన లేరు.
ఇక్కడే ఉన్నాడు, మిమ్మల్ని ఒకసారి కలవాలనుకుంటున్నాడు.
కోర్టులో కలవమని చెప్పండి, వచ్చి విడాకులు తీసుకోమనండి.
ఆయన ఫోన్లో చెప్పమంది అదే. మరో గంటలో మీ ఇంటి ముందు మొబైల్ కోర్టు చాగుతుంది.
మొబైల్ కోర్టా?
మొబైల్ కోర్టే, బస్సులో ఉంటుంది. అందులో మీరు ఎక్కితే అరగంటలో విడాకులు రెడీ.
ఏం మాట్లాడుతున్నావురా?
ప్రజల ముందుకే న్యాయం రావాలని కోరుతూ కోర్టు వారు కొత్త పద్ధతిలో ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మొబైల్ కోర్టు ద్వారా విడాకులు ఇప్పించేస్తారు.
ఆయనకి నా అంత తొందరగా ఉంది, నేను రెడీ.
ఏరా, నీ పెళ్లి చేయడానికి నేను ఇంత కష్టపడుతుంటే మమ్మల్ని విడదీసి మాకు విడాకులు ఇప్పిస్తావా?
ఇప్పటి వరకు నువ్వు చెప్పింది విన్నాను కదా, ఈ ఒక్కసారి నేను చెప్పేది విను.
హలో.
హలో లావణ్య.
హాయ్.
నేను మాయ విడాకులు తీసుకోబోతున్నాం.
వెంటనే ఆ పని చెయ్యి. నీకు విషయం తెలుసా? నీ భార్య నా ఫ్రెండ్ ప్రేమ్ని కూడా పెళ్లి చేసుకుని వదిలేసింది.
ఇప్పుడే తెలిసింది. అందుకే అర్జెంటుగా విడాకులు కావాలని రిక్వెస్ట్ చేస్తే స్పెషల్ కేసుగా కోర్టు వారు టేకప్ చేసి మొబైల్ కోర్టు పంపిస్తున్నారు. అరగంటలో అక్కడే డిసిషన్ అయిపోతుంది.
Very good.
కాకపోతే నువ్వు ప్రేమ సాక్షులుగా రావాలి.
తప్పకుండా. నేను ప్రేమ్కి ఫోన్ చేసి మా ఇంటికి రమ్మంటాను.
మేము మొబైల్ బస్సులో వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాం.
అలాగే, బాయ్.
ఒరేయ్, నువ్వేం చేస్తున్నావు నాకేం అర్థం కావట్లేదు.
చెప్తా రేయ్, ముందు నువ్వు వెళ్ళి మొబైల్ బస్సుని అరగంటకి అరేంజ్ చేయి తొందరగా.
అలాగే. Hello hello, mic testing. Mobile court. Sundari గారు ఒకటోసారి, సుందరి గారు రెండోసారి, సుందరి గారు మూడోసారి హాజిర్ హోయ్.
ఇల్లు పిల్లాడు జాగ్రత్త, అరగంటలో విడాకులు ఇచ్చేసి వస్తాను.
అరగంటలో వంట చేసి వస్తానన్నంత ఈజీగా చెప్తుంది.
నువ్వు కొంచెంసేపు ఉండు. పోనీరా.
అలాగే.
లాయరు జడ్జి ఎక్కడా?
దారిలో ఎక్కుతారు.
Hello, mobile court. Lavanya Prem ఒకటోసారి, రెండోసారి, మూడోసారి హాజిర్ హోయ్.
Ali పోనీరా.
లాయరు జడ్జి వీళ్ళేనా?
ఇక్కడ ఎవరికి వాళ్లే లాయర్లు, ఎవరికి వాళ్లే దోషులు, ఎవరికి వాళ్లే జడ్జీలు.
అంటే
ఇది అందరూ కలిసి తీర్చుకోవాల్సిన సమస్య.
ఏంటి?
ఒక అబద్ధం అందరి జీవితాలతో ఆడుకుంటుంది. అందుకే అసలు నిజాలు అందరికీ తెలియాలి.
అవును సుందరి, అసలు ఏం
చెప్పక్కర్లేదు. బస్ ఆపండి.
బస్ ఆగదు.
బస్ ఆపండి.
ఆగదని చెప్పండి.
బస్ ఆపండి.
లేపదురా.
అలాగే.
ఆపండి. ఆపకపోతే దూకుతాను.
సరే ఆపు. కిందకెళ్ళి డోర్ లాక్ చేయి.
అలాగే.
తొందరగా.
సుందరి, అర్థం చేసుకో.
మర్యాదగా అడ్డు తప్పుకోండి.
నేను చెప్పేదేనండి. తొందరగా.
సుందరి,
త్వరగా రారా.
వదలండి.
ఏమండి?
సుందరి,
నేను చెప్పేదేనండి. అది కాదు, ఒక్క నిమిషం.
వాడు ఏం చెప్తున్నాడో విను.
అరే, ఒక పావు గంట ఆగండి.
Open the door please.
Sundari, Sundari, విను సుందరి,
అసలు చెప్పేది వినకండి మీరేంటి?
నాతో మాట్లాడొద్దు.
ఏమండి?
Open the door.
మేమేం చెప్తాం విను సుందరి, ప్లీజ్.
చూడలేదు అంటున్నాడుగా, వదిలేయండి.
ఆగిపో, లేకపోతే ఫైర్ చేయాల్సి వస్తుంది. మధ్యలో ఏమిటి డిస్టర్బెన్స్?
పబ్లిక్ లేకుండా ఎక్కడికి వెళ్తున్నారు?
ఓ, I'm sorry public, సమయానికి వచ్చావు, thank you. కూర్చో.
వాడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు?
బెజవాడలో ఉద్యోగం వచ్చిందంట.
దానికి పరిగెత్తుకెళ్ళాలా?
కాదు, మర్డరర్ దొరికే వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని వార్నింగ్ ఇచ్చాను.
దాంతో వాడు పరిగెడుతున్నాడా?
అవును, వాడిని నమ్ముకొని అనేక చోట్ల అప్పులు చేసి మరీ వాడి కోరికలు తీర్చాను.
అందుకని
కాల్చి పారేస్తాను.
ప్రయోజనం?
మర్డర్ చేసింది వాడేనని, పారిపోతుంటే ఎన్కౌంటర్ చేశానని చెప్తాను.
ఇంతకాలానికి నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.
Thank you.
Call చెయ్యి, దాంతో కేసు క్లోజ్ అయిపోద్ది. నేను ఇంకో డ్యూటీకి షిఫ్ట్ అయిపోవాలి.
పబ్లిక్ సపోర్ట్ ఉంటే నాకు ఇంకేం కావాలి?
మర్యాదగా డోర్ తీయండి.
చెప్పేది విను, తీస్తాను.
మీరు నాతో మాట్లాడొద్దు. Open the door.
రేయ్, వాడు బస్సుకి పారిపోతున్నాడు. Come on, move, follow him.
వదలండి.
నువ్వే ముందు పడ్డావు.
అయ్యో, ఇదేంటిది?
వదలండి.
నేను లేకుండా వెళ్ళిపోతుంది బస్సు.
రాలి, చెప్పకుండా బస్ స్టార్ట్ చేసాడు రా.
ఏం కాదు, ఆవిడ తీసుకెళ్ళిపోతాడు బస్సుని.
జీవితంలో అన్ని మనం అనుకున్నట్టే జరగవు.
నాకేం తెలుసు?
అప్పుడప్పుడు అనుకోకుండా ఎలా కూడా జరుగుతుంటాయి. అర్థం చేసుకోవాలి.
ఏంటి అర్థం చేసుకునేది?
హంతకుణ్ణి కాల్చు.
ముక్కోటి దేవతలారా,
కాల్చాలంటే కళ్ళు తెరవాలి, కళ్ళు మూసుకున్నావేంటి?
25 ఏళ్ల సర్వీసులో గన్ను కాల్చడం ఇదే మొదటిసారి.
కాన్ఫిడెంట్గా కాల్చు.
ఇలా తోలుతున్నాడు ఏంట్రా? వీడికి డ్రైవింగ్ రాదనుకుంటా. 7 ఏళ్లు నాతో కలిసి కాపురం చేసావు. 7 సెకండ్లు నేను చెప్పేది వినవే.
ఏంటి వినేది?
ఏమంటే డ్రైవింగ్ చేసేవాడు ఎవడో డేంజర్ ఫీల్ ఉన్నాడు. ముందు బస్సు ఆపమని చెప్పండి.
ఇక్కడ తేలవలసిన పాయింట్ అంతకంటే డేంజర్. ఈ పాయింట్ తేలే వరకు బస్సు ఆగదు.
బస్సు నడిపేది ఎవడరా నీ అయ్యా? ఆపరు రేయ్. ఏమంటే బస్సు ఆపమని చెప్పండి, చచ్చిపోతున్నా ఇక్కడ.
చస్తే చావు. నాకు పెళ్ళైందని అబద్ధం చెప్పడం వల్ల కదరా ఇన్ని కష్టాలు చెప్పండి.
ఏంటి మీకు పెళ్ళవడం అబద్ధమా?
పచ్చి అబద్ధం. అదేమో నువ్వు నిజమని నమ్మావు.
నమ్మిన దాన్ని ఊరుకోకుండా వాడి పెళ్ళాన్ని చూస్తాను చెప్పేసి పట్టుబట్టావు. అయ్యా
వాడినొక పట్టు పట్టు.
కరెక్ట్గా కాల్చవే, కళ్ళు నెత్తికెక్కాయా?
రేయ్, ఎవరిని షూట్ చేస్తారా? ఎవరిని గుర్తొచ్చింది నీ అబ్బా. అయ్ బాబోయ్.
కళ్ళు నెత్తికెక్కి వీడి కోసం సిరి చేత అబద్ధ పెళ్ళంగా యాక్ట్ చేయించాను.
మహాతల్లి, అక్కడితో ఆగావా? ఆ అబద్ధాన్ని కూడా నమ్మావు.
దాంతో ఈ చెత్తవద నోరు జారి సుబ్బారావుతో సిరికి ఎఫ్ఐఆర్ ఉందని ఇంకో అబద్ధం తెచ్చాడు.
ఆ ఎఫ్ఐఆర్ కాస్త మిస్ఫైర్ అయింది.
ఎన్నిసార్లు మిస్ఫైర్ చేస్తావు?
అబ్బా, మళ్ళీ మిస్టేక్ జరిగింది.
నేను మిస్టేక్ చేసి వీడిని సుబ్బారావు చేశాను.
అంతటితో నేను ఊరుకున్నానా? రెచ్చిపోయి పార్క్ లో డాన్స్ చేశాను. అది చూసి నువ్వు మరీ రెచ్చిపోయావు.
ఎవడరా నీ అబ్బా?
నువ్వెవడా?
బస్సు ఆపరా బాబు, చచ్చిపోతారా ఇక్కడ.
ఆపితే నేను సత్తానా?
మన ఇద్దరిని కలపడానికి ఆడిన అబద్ధం వీళ్ళిద్దరి జంటలు విడదీసేదాకా వెళ్ళింది.
ఎంత పొరపాటు జరిగింది, మిమ్మల్ని అనుమానించి అపార్థం చేసుకున్నాను.
అందుకే భార్యాభర్తల మధ్యన గొడవైనప్పుడు అప్పటికప్పుడు కూర్చుని సెటిల్మెంట్ చేసుకోవడం మంచిది.
భార్యాభర్తల మధ్యనే కాదు, లవర్స్ మధ్య కూడా ఓపెన్ డిస్కషన్ పెట్టుకోవడం మంచిది.
బయట పడకూడదు.
ఈసారి పడనివ్వను.
ఏం జరుగుతుంది?
Police chasing. అబద్ధం ఆడవాళ్ళని వెతికి మరీ పట్టుకుని కాలుస్తున్నారు.
వాళ్ళు కాల్చేదాకా మనం ఆగడం ఎందుకు? మనమే నిజాలు ఒప్పేసుకుని ఎవరికి వాళ్ళు బతికి బయటపడడం మంచిది.
అయ్య బాబోయ్, ఈ డేంజర్ నుంచి బయటపెట్టడం ఎలాగా? I'm sorry.
Sorry Siri, నిన్ను పార్క్లలో చూసేసరికి ఆలోచన నచ్చి ఆవేశపడ్డాను.
లేదండి, మీరే కాదు, ఏ మగడైనా అలా చూస్తే ఇలాగే అనుకుంటాడు. తప్పు నాదే.
తప్పు ఎవరిది కాదు, ఇది అబద్ధానుకున్న పవర్. అది అణుబాంబు కంటే పవర్ఫుల్.
అది అణుబాంబు ఆటో బాంబు తయారు తెలుసుకోవచ్చు. ముందు బస్సు ఆపండి.
ఎందుకు ఆపారు జీపు? అరే అరే, అది కాలుతుందిరా, అది పేలుతుందిరా.
ప్రొఫెషనల్ లాగా భలే కాల్చేవే.
నేను చేయాల్సిన పని నువ్వు చేసేవేంట్రా?
మీరు చేయాల్సిన ఇంకో పని కూడా నేనే చేస్తా.
ఏంటది?
You are under arrest.
లోపల బయట ప్రాబ్లం సాల్వ్. దిగా.
బతికే ఉన్నావే.
మమ్మీ, ప్రపంచంలో ప్రమాదకరమైన ఆట ఏది? A car race, B bull fight, C కత్తి యుద్ధం, డి ముష్టి యుద్ధం.
అన్నిటికన్నా ప్రమాదకరమైన ఆట అబద్ధం.